ఈ రోజున వైఎస్ఆర్సీపీ చెందిన ఒక ముఖ్య వ్యక్తి ఒక ప్రకటన చేశారు. మరి త్వరలోనే మనకి హైదరాబాద్ ఉమ్మడి మన రాజధానిగా దాని డేట్ అయిపోవస్తున్నది. కాబట్టి ఇంకొక 10 సంవత్సరాల పాటు హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా చేయాలి, దానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించాలని ఆయన కోరిక, అభిలాష, లేకుంటే ఆయన ఓవాచ ఏదైనా అనుకోవచ్చు. మరి ప్రత్యేక రాష్ట్రం అయిన తర్వాత అమరావతిని కేంద్ర ప్రభుత్వం వాళ్ళ గజెట్లో నిర్ణయించింది, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అని. గూగుల్ మ్యాప్లో కూడా అదే చూపిస్తున్నది. మరి మీరు ఈ రోజున అనవసరంగా ఇప్పుడు 10 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేయండి అనే బదులు తెలంగాణ హైదరాబాద్లో వస్తున్న ఆదాయంలో ఒక 10 సంవత్సరాల పాటు మాకు ఇవ్వండి అని అడిగితే బాగుంటుందేమో ఈ మినిస్టర్కి. ఆయనకి ఆ సంగతి తెలిసి ఉండదు.